హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజైతే మా సూర్యాపేటలో మేము బోనాలు చేస్తున్నాం. ఇక పొద్దు పొద్దుగా లేచి బట్టలన్నీ వాషింగ్ చేసేసి కింద మంచిగా ఊకిసెళ్ళి ముగ్గు పెట్టేసుకుని అయితే పైకి వచ్చి మంచిగా కడప అయితే పూజించుకుంటున్నా. మన ఆడవాళ్ళం ఎప్పుడైనా ఏ పూజ చేసుకోవాలన్నా కూడా ఏదైనా పండుగ అయినా ఫస్ట్ ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని నీట్గా అన్ని కడపలు పూజించుకొని పూజ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఆ రోజు మొత్తం ఫుల్ హ్యాపీగా ఉంటాం. కాబట్టి ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకోవాలి. కాబట్టి నేనైతే ఇక్కడ మంచిగా అంతా ఇల్లు అయితే మొత్తం మాపెట్టేసుకొని లాస్ట్కి అయితే కడప పూజించుకుంటున్నా. ప్రశాంతంగా పని అంతా అయిపోయింది. నేనైతే ఫైవ్ థర్టీకి లేచిన ఫ్రెండ్స్. ఎంత పని ఉంటుందో చూడండి, ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలి కాబట్టి మంచిగా పొద్దుగా లేచిన ప్రశాంతంగా పని మొత్తం చేసేసుకున్నా. ఎప్పుడైనా పండగకైతే మా ఇంటికి ఎవరో ఒకరు వచ్చేది, కానీ ఈసారి అయితే మేము మా ఇద్దరు పిల్లలు మా వారితోనే ఈ బోనాల పండుగ అయితే చేస్తున్నా సూర్యాపేటలో. ఇంకా మంచిగా కడప పూజించడం అయితే అసలు కడప పూజించుకుంటున్నైతే ఎంత మంచిగా అనిపిస్తుంది అసలు, చూడటానికి మంచిగా అనిపిస్తుంది కదా. కడప పూజించుకొని మంచి ఇంట్లో దేవుని దీపం పెట్టేసుకున్నా. ఇక్కడ చూడండి మా తులసమ్మ చూడండి కలకలలాడుతుంది కదా, చూస్తే ఎంత ముద్దుగుందో చూడండి. మంచిగా పూజ చేసుకున్నా. ఎలా ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోయినా, కిచెన్లోకి వెళ్ళి మంచిగా స్టవ్ అయితే క్లీన్ చేసుకొని పసుపు పెట్టి ఒక ఐదు బొట్లు పెట్టేసుకొని ఇప్పుడు బోనం వండడం కోసం అయితే మేము ఎప్పుడైనా బోనంది మాకు ఇది సెట్ ఉంటుంది, ఈ దీంట్లోనే ఎప్పుడైనా బోనం చేస్తాను నేను. ఇది మా అక్క తీసుకొచ్చింది. దీంట్లో ఒక ఐదు పిడికిళ్ళు బియ్యం వేస్తున్నా. ఐదు పిడికిళ్ళు బియ్యం వేసి పసుపు అన్నం అయితే వండుతాం. ఎప్పుడైనా ఇలానే చేస్తాను కాబట్టి ఈసారి కూడా ఇలానే చేస్తున్నాను. ఐదు పిడికిళ్ళ బియ్యం అయితే పోసి ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకొని మంచిగా కడిగేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని అయితే బోనం వండుతున్నా. బయట పనులన్నీ అయిపోయినాయి. ఇప్పుడు కిచెన్లో వంట స్టార్ట్ చేసిన. కొంచెం పసుపు వేసుకొని బోనం అన్నం అయితే వండుతున్నా. ఇక్కడైతే బోనం అన్నం అయ్యేసరికి అయితే ఇక్కడ పూజ చేసేసుకున్నా. చూడండి పూజ కంప్లీట్ అయిపోయింది, అన్నం కూడా అయిపోతుంది. పసుపు అన్నం వండుతున్నా అనమాట. ఇక్కడ నేనైతే పసుపు అన్నం వండుతున్నా, కొందరు పనమన్నం కూడా వండుతారు. అన్నం అయితే దాంట్లోనే వండి మళ్ళీ ఒకసారి పైగా మొత్తం క్లీన్ చేసుకొని ఇక్కడ పసుపు, కుంకుమ, పువ్వులు, వేపాకులు అవన్నీ అయితే ఒక దగ్గర పెట్టేసుకొని మంచిగా ఇలా నేనైతే బోనం రెడీ చేస్తున్నా. పసుపు పూసేసుకొని ఇలా మంచిగా పసుపు పూసుకొని మంచిగా బొట్లు పెట్టేసుకొని బోనం చేస్తాను. ఇప్పుడు ఇదొక ఈ రెండు సెట్ అనమాట, బోనం సెట్టు. ఎప్పుడైనా ఓన్లీ ఇదైతే బోనానికే యూజ్ చేస్తాను నేనైతే. ఇప్పుడైతే కుంకుమ బొట్లు పెడుతున్నా. మొత్తం పసుపు రాసేసుకున్నాం కదా, కుంకుమ బొట్లు పెట్టేసుకుంటున్నా ఇట్లా మంచిగా.
ఎప్పుడైనా నేను ఇలానే చేస్తాను ఫ్రెండ్స్. ఒక్కోళ్ళు ఒకరు ఎవరి ఇష్టం వాళ్ళే. కుండలో కూడా చేసేది, కాకపోతే ఇది ఈ సెట్ మా అక్క తీసుకొచ్చింది. ఎప్పుడైనా దీంట్లో బోనం చేస్తా, మళ్ళీ మంచిగా క్లీన్ చేసుకొని కబోర్డ్లో పెట్టేసుకుంటా. ఓన్లీ బోనాలు నాడే తీస్తామన్నమాట ఈ సెట్. ఇంకా అంతే. ఇట్లా పసుపు బొట్లు మొత్తం పెట్టేసుకొని, ఇంకా నాకైతే వీడియో తీసేటోళ్ళు ఎవ్వరు లేరు, నేను నేనే తీసుకున్నా. ఇంకా కొన్ని కొన్ని క్లిప్స్ తీసుకున్నా, తీసుకునే పోస్ట్ చేసుకుంటున్నా. గుర్తు కోసం అయితే యూట్యూబ్లో పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. ఇట్లా మంచిగా నిమ్మలంగా చేసుకుంటున్నా నా పని నేను. మొత్తానికైతే ఒక పదకొండు పన్నెండింటికెల్లా పదకొండింటికెల్లా బోనం అయితే బోనం అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. రాఖీ తెల్లారే మా కాడ మా చుట్టుపక్కల ఊర్లు మొత్తం కూడా ఆడపిల్లలు వస్తారని చెప్పి అందరూ ఆ రోజు సండే రోజే బోనాలు చేసిర్రు. ఇది పైదనమాట. ఇదైతే దీంట్లో అయితే చలువ కోసం అయితే చింతపులుసు మామూలుగా ఉల్లిగడ్డలు కట్ చేసుకొని ఆ చింతపులుసు సాక లెక్క తీసుకుపోతారు. బెల్లం సాక, చింతపులుసు సాకలు అట్లా తీసుకుపోతారు. కొంచెం పెరుగు వేసుకొని ఇట్లా సాకలు కూడా తీసుకెళ్తారు అనమాట. గ్లాస్లో సాక బెల్లము, బెల్లం సాక ఇట్లా కొంచెం పెరుగు వేసుకొని అట్లా తీసుకెళ్తారు. ఒక్కోళ్ళు ఒక్కో తీరుగా, ఇంకెవరి ఇష్టం వాళ్ళది. ఎలా అయినా కూడా ఎలా సమర్పించుకున్నా బాగుంటుంది బోనాలు. ఇంకా బోనం చేసుడు అయితే బోనాలు రెండు పూజ చేయడం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు పూలు కంకణం, ఇది బోనానికి అయితే కంకణం కట్టేసుకుంటున్నా. నేను మా పిల్లలు కూడా అందరికి కట్టి ఉంచిన. ఇక్కడైతే పూలు బోనానికి మా ఇంటి మా ఇంటి దగ్గర కింద పూలని చాలా అదో రకం అదో రకం పూలు పూస్తే మా ఇంట్లోకి అయితే పూజకైనా సరే నేను ఇంట్లోకైనా నాకైనా నేను ఎక్కువ కొనుక్కురాను ఫ్రెండ్స్. మా ఇంటి ముందర పూస్తే నేను చెట్లు వేసుకుంటా, నాకు చెట్లు అంటే చాలా ఇష్టం. అన్నీ వేసుకొని మంచిగా పూలు పూసిన వాటితోటి యూజ్ చేసుకుంటా. ఇవైతే వేపాకులు, మంచిగా ఇట్లా వేపాకులు పెట్టి బోనం చేసుకుంటా ఎంత బాగుందో చూడండి. చిట్టి బోనం, ముత్యాలమ్మ బోనం ఇదన్నమాట. మా ఇంట్లో బోనం ఇలా చేసుకున్నా. ఇప్పుడైతే దేవుని దగ్గర తీసుకెళ్ళి పెట్టేసుకొని మంచిగా కొబ్బరికాయ కొట్టేసుకొని ఇంకా చీర అవన్నీ రెడీ చేసుకొని తీసుకెళ్ళి సమర్పించి వస్తాం. ఇప్పుడైతే కిచెన్లో దేవుడి దగ్గర పెట్టేసుకుందామని తీసుకెళ్తున్నా. చూడండి, మా దేవుడి దగ్గర అయితే బోనం పెట్టిన. ఇంకా వెళ్ళేటప్పుడు మంచిగా ఒత్తేసి దీపం వెలిగించుకొని తీసుకెళ్తా. చూడండి, ఇక్కడైతే పైన ప్రమిద ప్రమిద పెట్టుకొని దాంట్లో కొన్ని బియ్యం పోసి దాంట్లో ఒక ఒత్తేసుకొని ఇలా ఇట్లా అనమాట సెట్. దీంట్లో సాక పోషించిన, కింద ప పసుపన్నం, దీంట్లో సాక, మళ్ళా పెరుగు, ఇవన్నీ తీసుకెళ్తానని. ఇక్కడైతే కంకణాలన్నీ మా పిల్లల కోసం కట్టించిన. బోనం అంతా రెడీ అయిపోయింది. చీర గాజులన్నీ ఒక కవర్లో ఈ కవర్లో పెట్టేసుకున్నా. ఇంక వెళ్ళడం కోసం అయితే దీపం మంచిగా దీపం వెలిగించుకున్నాం, మొక్కుకున్నాం. ఇంకా దేవుడి దగ్గర నుంచి అయితే ఎదురుగా పెట్టేసుకొని నేను మా వారైతే కంకణాలు కట్టుకుంటున్నాం. కంకణాలు కట్టుకొని బోనం ఎత్తిచ్చారు. బోనం తీసుకెళ్ళి దేవుడు సమర్పించేసి వచ్చినాం. నేను మా సారి కట్టిన, మా సారి నాకు కడుతుర్రు. ఇలా ఒకరికొకరు బోనాలు కట్టు బోనాలు బోనం ఎత్తుకోవడం కోసం అయితే కంకణాలు కట్టుకొని ఇంకా మా వారైతే కింది తీసుకొస్తారు నాకు బోనం ఎత్తడం కోసం అయితే. ఇక్కడ మా తెలంగాణలో అయితే ఇట్లా మగవాళ్ళే తీసుకొస్తారు. బోనం ఎత్తి ఇక నీళ్ళు ఆరబోసి పంపించేస్తారు. అట్లా మేమైతే ఇక మా బోనాల దగ్గరికి అయితే కొంచెం దూరం ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే కార్లో వెళ్ళినాము. ఇంకా సిటీలో ఊళ్ళో అయితే అందరు ఒక్క దగ్గర చేరుకొని అందరు వచ్చిన తర్వాత అందరు ఒకేసారి వెళ్తారు కాబట్టి మంచిగా అనిపిస్తుంది. కానీ సిటీలో ఎవరికి వాళ్ళు లెవెన్కి వెళ్ళి పెట్టేస్తారు. అదే ఊళ్ళో అయితే ఈవినింగ్ ఫోర్కి బయలుదేరి మంచిగా అందరు కలుసుకొని ముచ్చట్లు పెట్టి కొంచెం మంచిగా దేవుళ్ళకి అందరి పూజలు చేసుకుంటూ అందరూ ఒక్కసారి వెళ్తే మంచిగా అనిపిస్తుంది. ఇక సిటీలో ఎవరికి వాళ్ళు పోయి పెట్టేసుకొని రావడమే, అంత అనిపించదు. కానీ మనం ఇక చేసుకోవాలి కాబట్టి బోనం అయితే చేసుకుంటున్నాం. ఇక్కడైతే మేము ఒక నాటుకోడిని కూడా తీసుకెళ్ళాం. తీసుకెళ్ళి ఇక్కడే బోనాలు సమర్పించేసి చూడండి ముత్యాలమ్మ, సూర్యాపేటలో కూడా కూడా ముత్యాలమ్మ. ఇక బోనం అయితే మేము పోయినప్పుడు ఒక పది పదిహేను బోనాలు వచ్చినాయి. అన్నీ పెట్టి నిమ్మలంగా దేవునికి అయితే బోనం సమర్పించేసి అయితే వచ్చేసినాం. బోనం చూడండి ఇట్లా తీసేస్తారు, పసుపు అన్నము ఇట్లా కుప్పల్లాగా పోసుకుంటారు. ఫైనల్గా మా పిల్లలు మేమైతే ఒక ఫోటో దిగేసినాం. బోనం సమర్పించడం అయిపోయింది. నాటుకోడిని కోసుకున్నాం. ఇంటికి వచ్చి మంచిగా కుక్కర్లో నాటుకోడి కూర వండుకొని తినేసి అయితే రెస్ట్ తీసుకున్నాం. చూడండి నాటుకోడి పచ్చి పులుసు రైస్, ఫోర్ మెంబర్స్ మేము ఈసారి అయితే. మొత్తానికైతే బోనాల పండుగ అయిపోయింది. ఓకేనా, నచ్చిందా? Bye friends, like.